నాన్న ఎందుకో వెనుకబడ్డాడు. అమ్మ 9 నెలలు మోస్తే నాన్న 25 ఏళ్ళు. రెండూ సమానమే అయినా నాన్నెందుకో వెనుకబడ్డాడు. ఇంట్లో జీతం తీసుకోకుండా అమ్మ, తన జీతం అంతా ఇంటికే ఖర్చు పెడుతూ నాన్న, ఇద్దరి శ్రమ ఒకటే అయినా అమ్మ కంటే నాన్నెందుకో వెనుకబడ్డాడు. ఏది కావాలంటే అది వండి పెడుతూ అమ్మ, ఏది కావాలంటే అది కొనిపెడుతూ నాన్న, ఇద్దరి ప్రేమ సమానమే అయినా అమ్మకొచ్చిన పేరు ముందు నాన్న బాగా వెనకబడ్డాడు. ఫోన్లోనూ అమ్మ అనే పేరే, దెబ్బ తగిలినప్పుడు అమ్మ అనే పిలుపే. అవసరం వచ్చినప్పుడు తప్ప మిగతా అప్పుడు గుర్తురానందుకు నాన్న ఎప్పుడైనా బాధపడ్డాడా అంటే ఏమో. ఇద్దరూ సమానమే అయినా పిల్లలు ప్రేమ పొందడంలో తరతరాలుగా నాన్న ఎందుకో చాలా వెనకబడ్డాడు. అమ్మకి మాకు బీరువా నిండా రంగురంగుల చీరలు, బట్టలు. నాన్న బట్టలకు దండెం కూడా నిండదు. తనని తాను పట్టించుకోవడం రాని నాన్న ఎందుకో మాకు కూడా పట్టనంత వెనకబడ్డాడు. అమ్మకి అన్నో కొన్నో బంగారు నగలు, నాన్నకి బంగారు అంచున్న పట్టు పంచె ఒకటే. కుటుంబం కోసం ఎంత చేసినా తగిన గుర్తింపు తెచ్చుకోవడంలో నాన్నెందుకో బాగా వెనకబడ్డాడు. పిల్లల ఫీజులు, ఖర్చులున్నాయన్నప్పుడు ఈసారి పండక్కి చీర కొనొద్దని అమ్మ, ఇష్టమైన కూర అని పిల్లలు మొత్తం తినేస్తే ఆ పూటకి పచ్చడి మెతుకులతోనే ఇష్టంగా తినే నాన్న. ఇద్దరి ప్రేమ ఒకటే అయినా మా అమ్మ కంటే నాన్న చాలా వెనకబడ్డాడు. వయసు మళ్ళాక అమ్మైతే ఇంట్లో పనికి పనికొస్తుంది. నాన్న ఎందుకు పనికిరాడని మేం తీర్మానం చేసుకున్నప్పుడు కూడా వెనకబడింది నాన్నే. నాన్న ఇలా వెనకబడిపోవడానికి కారణం ఆయన మా అందరికీ వెన్నుముక కావడమే. వెన్నుముక వెనకుండబట్టే కదా దన్నుగా నిలబడగలుగుతున్నాం.